గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు తెలిపారు. తెనాలిలోని పోలింగ్ బూత్లను సందర్శించి అక్కడ సౌకర్యాల్ని వివిధ విభాగాల అధికారులు పరిశీలించారు.
కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో అధికార యంత్రాంగం ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లు నిమగ్నమయ్యారు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఎమ్మెల్సీ జరగనున్న నేపథ్యంలో పోలింగ్ స్టేషన్లను అధికారులు పరిశీలించారు. తెనాలిలో ఏడు కేంద్రాల్లో ఇరవై నాలుగు పోలింగ్ బూత్లను ఏర్పాటు చేయగా వాటిని సందర్శించారు. గురువారం మధ్యాహ్నం స్థానిక మారిస్పేటలోని ఎన్సీఆర్ఎం హైస్కూల్ను మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, తహసీల్దార్ K V Gopalakrishna, three town C I S Ramesh Babu సందర్శించారు. పోలింగ్ కేంద్రంలో బూత్ల వద్ద పరిస్థితిని పరిశీలించారు. సిబ్బందితో మాట్లాడి వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, పోలింగ్ బూత్లు కూడా సిద్ధమవుతున్నాయని చెప్పారు. పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లకు ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని వారు తెలియజేశారు. తెనాలిలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన కారణంగా కోడ్ అమల్లోకి వచ్చిందని, ఎవరు కూడా కోడ్ ఉల్లంఘనకు పాల్పడవద్దని వారు సూచించారు.
ఎలా ఉన్నాయి ఏంటి అనే విషయాలు కూడా ఇవ్వండి అనేసి జిల్లా జిల్లా కలెక్టర్ గారు ఆదేశించారు. దానికి అనుగుణంగానే ఈరోజు తహసీల్దార్, నేను, సిఐ గారు ఈ ప్రాంతానికి రావడమైంది. ఈ నియోజకవర్గంలో ట్వంటీ త్రీ పిఎస్లు ఉన్నాయి, ఏడు లొకేషన్లు ఉన్నాయి. సో ఈరోజు అవన్నీ కూడా మేము గమనించి ఇరవై ఇరవై నాలుగు ఉన్న పిఎస్లు గమనించి ఈరోజు రేపటి లోపల రిపోర్టు వారికి ఇస్తే కనుక వారు అవన్నీ మళ్ళీ ఒకసారి స్క్రూటినీ చేసి సిఓ గారు పంపిస్తారు. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోయాము. సో ఈ ఎన్నికల సంబంధించి ఎంసీసీ అనేది అమలు అమల్లోకి వచ్చింది కాబట్టి మేము ఆ ప్రకారంగా ఎన్నికల విధుల్లోకి అందరం కలిసి ఆ కార్యక్రమం మేము.
కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్కి సంబంధించి మనకి నిన్న రాత్రి నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. అందులో భాగంగా ఈరోజు మన త్రీ టౌన్ సిఐ గారు అలాగే మన తెనాలి మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి తెనాలిలో ఉన్న ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్లు విజిట్ చేస్తున్నాం. అక్కడ మినిమం ఫెసిలిటీస్, రేపు పోలింగ్ జరపడానికి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని పరిశీలిస్తాం. ఇన్ అండ్ అవుట్. అట్లాగే ఇక్కడ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటి మీద కూడా శ్రద్ధ పెడతాం. ఎలక్షన్ సక్సెస్ఫుల్గా జరిగేందుకు మా ఏఆర్ఓస్గా ఉన్న కమిషనర్ గారు, తహసీల్దార్గా ఉన్న నేను ఖచ్చితంగా కోఆర్డినేట్ చేస్తాం పోలీస్ సిబ్బంది సహకారంతో. అట్లాగే ఈ నిన్నటి రాత్రి నుంచి M C C model code of conduct అమల్లో ఉన్నందున దయచేసి ఉద్యోగస్తులు అందరూ కూడా అర్థం చేసుకుని వారి వారి ఆఫీసుల్లో కానివ్వండి, ఏదైనా political parties activities take up చేయొద్దని జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చున్నారు. వాటిని ఖచ్చితంగా అమలు చేయండి.